ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అని అనుకుంటున్నారో, అలాగే మీ గోల్స్ ఈజీగా రీచ్ అవ్వాలి అనుకున్నవారు ఈ చిన్న క్రియ నమ్మకంతో చేయండి. law of attraction ప్రకారం జీవితంలో ఏది సాధించాలి అన్నా ముందుగా మనం నమ్మకాన్ని ఉంచుకోవాలి. law of attraction అంటేనే ఆకర్షణ సిద్ధాంతం. దేన్ని మనం ఆకర్షించాలన్నా ముందు నమ్మకం మనకి ఉండాలి. ఆ నమ్మకంతో ఈ క్రియలు ఆచరించాలి. ముఖ్యంగా ప్రతి వ్యక్తికి కావాల్సింది ఏమిటి? డబ్బు. డబ్బుని సంపాదించాలి. అలాగే మీ కోరికలు తీర్చుకోవాలి. కారు కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, లేక జీవితంలో ఉన్నతంగా ఉండాలి అన్నా, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి అన్నా డబ్బు కావాలి. అలాంటి డబ్బు రావాలి అంటే డబ్బుని ఆకర్షించాలి. ఆకర్షించడం కోసం ముందు మీరు నమ్మకంతో ఈ చిన్న క్రియ ఒక నూట ఎనిమిది రోజులు చేసి చూడండి. దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు ఇది చేసే ముందే డబ్బు ఈజీగా వచ్చేస్తుందా, చెట్లకి కాస్తాయా, ఆకాశం నుంచి కింద పడతాయా అని ఆలోచనలు మరిచిపోండి. ముందు మీకు ఒక క్లారిటీ తీసుకోండి. ఎలాగంటే ఒక ఉద్యోగస్తుడైతే ఉద్యోగం చేస్తూ మీరు సైడ్ ఏదో బిజినెస్ చేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ దాంట్లో మీరు ఇన్కమ్ సోర్స్ వచ్చినట్లుగా మీకు ఎంత కావాలనుకుంటున్నారో ఒక నెలలోనా, రెండు నెలల్లోనో, మూడు నెలల్లోనో మీరు కోరుకున్న ఇన్కమ్. ఉదాహరణకి ఒక ఐదు లక్షలు మనకి అవసరం అనుకుందాం. ఈ ఐదు లక్షలు మీ స్థాయికి తగ్గట్టుగా మీ ఇన్నర్ మైండ్ అంటే మీ మనసు మీకు దాన్ని యాక్సెప్ట్ చేసినట్లుగా ఫీల్ అవ్వాలి. యాక్సెప్ట్ చేయడం అంటే మీ మనసు చెబుతూ ఉంటుంది, అంత ఎలా వస్తుంది, అది సాధ్యమా అని మీ మనసే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. మీ మనసు ఒప్పుకునే విధంగా మీరు రెండు నెలలకో, మూడు నెలలకో, నెలకో నాకు ఒక ఐదు లక్షలు కావాలి, లేక పదిహేను రోజులకో మీ స్థితిని బట్టి, మీ మనసు ఒప్పుకున్న దాన్ని బట్టి కావాలి, వస్తుంది. ఎలా వస్తుంది? ఉద్యోగస్తుడికి మరి అంత రాదు కదా అంటే వారు జాబ్ చేస్తున్నట్టుగా, జాబ్తో పాటుగా బిజినెస్ స్టార్ట్ చేసినట్లుగా మీరు దాంట్లో ఇన్కమ్ని తీసుకున్నట్లుగా. అలాగే వ్యాపారస్తులైతే రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్తో పాటుగా ఎడిషనల్గా ఇన్కమ్ వచ్చినట్లుగా. అలాగే ఉద్యోగస్తుడైనా వ్యాపారస్తుడైనా ఏదైనా ఒక స్థలం కొంటే అది లక్ష రూపాయలు కొన్న స్థలం పది లక్షలు యాభై లక్షలుగా పెరిగినట్లుగా, ఆకస్మిక ధనప్రాప్తి కలిగినట్లుగా ఇలా ఫీల్ అవ్వాలి. మీరు ఏదైతే ఒక పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి పదింతలుగా పెరిగి మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలిగినట్లుగా, మీరు కోరుకున్న అమౌంట్ మీ చేతికి వచ్చినట్లుగా, లేక వ్యాపారంలో కలిసి వచ్చినట్లుగా, ఇలా మీరు ఒక ఎల్లో కలర్ పేపర్ పైన మీ మనసు ఏదైతే ఒప్పుకుంటుందో దానిని రాయండి. రాసి ఈ విధంగా ప్రతిరోజు కూడా ఒకే టైంకి నిద్రలేచి అరగంట నుంచి గంట ధ్యానం చేస్తూ, ధ్యానం అయిపోయిన తర్వాత ఈ పదాలని మనసులో నూట ఎనిమిది సార్లు చెప్పండి.
My dear money, I am so sorry, please forgive me, thank you, I love you. ఎప్పుడైతే ఈ పదాలని నూట ఎనిమిది సార్లు పలకండి. పలికేటప్పుడు కంప్లీట్ మీరు ఫీల్ అవుతూ, అంటే డబ్బును తలుచుకుని డబ్బు పట్ల మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎప్పుడైనా కానీ నేను తప్పు చేస్తుంటే నన్ను క్షమించు, క్షమించినందుకు కృతజ్ఞతలు, అలాగే I love you, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, ఈ భావంతో మీరు ఈ పదాలని పలకండి. ప్రతి సెకను కూడా డబ్బు పట్ల క్షమాపణ చెప్పుకుంటూ క్షమించినందుకు thanks అంటున్నాం కదా, అంటే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం కాబట్టి కృతజ్ఞతలు, I love you, ఇలా ఇదే పదాలని పదే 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 ఫీల్ అవుతూ మీరు గనక నూట ఎనిమిది సార్లు ఎవరైతే పూర్తి ఇన్వాల్వ్మెంట్తో చేస్తారో వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలిగి తీరుతుంది. దీనితో పాటుగా ఇది నూట ఎనిమిది సార్లు అయిపోయిన తర్వాత తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చుని మీరు మనసులో సంకల్పం చేసుకుని ధ్యాన ముద్రలో కూర్చుని మనసులో ఇలా సంకల్పం చేయండి. ఇందాకడ హోపోనోపోనో టెక్నిక్లో మీరు ఏ సంకల్పం అయితే చేశారో అదే సంకల్పం చేసుకుని మీ ఆస్తులు త్రిబుల్ డబల్ అయినట్లుగా ఫీల్ అయ్యారనుకుందాం, అదే మనసులో చేసుకోండి. లేదు మీ ఇన్కమ్ పెరిగినట్లుగా ఫీల్ అయ్యారు, మీ బిజినెస్ రెట్టింపు ఆదాయం వచ్చినట్టుగా ఫీల్ అయ్యారు, అదే జరుగుతున్నట్లుగా మనసులో ధ్యానం చేసి ఆ ధనం మీ చేతికి అందినట్లుగా, ఆ డబ్బుతో మీరు అనుకున్న కారు, మీరు అనుకున్న ఇల్లు, లేదు దేనికోసం మీరు అవసరమని ఈ డబ్బు కావాలని మీరు ఈ హోపోనోపోనో టెక్నిక్ చేశారో ఆ డబ్బు మీకు అందినట్లుగా ఫీల్ అవుతూ, అవసరం తీరినట్లుగా ఫీల్ అవుతూ, హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఫీల్ అయ్యేటప్పుడు కూడా అది కనపడాలి మీ ఫేస్లో. లేక అద్దం ముందు నుంచుని ఆ ఫీల్ అవుతూ ఎలా ఫీల్ అవుతారో మిమ్మల్ని మీరు చూసుకుంటూ కూడా మీరు చేయవచ్చు. ఇలా ఎవరైతే న్యాచురల్గా నిజంగా డబ్బులు మీ చేతికి వస్తే ఎలా ఫీల్ అవుతారో అలా ఫీల్ అయిన వారికి మీ అంతర్చేతన మనస్సు నమ్మించగలిగితే మీ అంతర్చేతన మనసు యూనివర్స్కి కనెక్ట్ అవుద్ది, పంచభూతాలతో కనెక్ట్ అవుతాయి, వెంటనే మన కోరిక ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది. మరి మీ జీవితంలో ఇలాంటి కోరిక చిన్నదా పెద్దదా పక్కన పెట్టండి, ఎలాంటి కోరికైనా ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలి అంటే మీరు ఈ విధంగా హోపోనోపోనో టెక్నిక్ చేస్తూ ఇలా ఫీల్ అవుతూ ఇలా విజువలైజేషన్ చేస్తూ ఉంటే ఎలాంటి కోరికైనా, అది డబ్బు కావచ్చు, కారు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఎలాంటి కోరికైనా ఈజీగా తీర్చుకోవచ్చు. మరి మీకు నమ్మకం ఉందా? law of attraction మీద విశ్వాసం ఉందా?
ఒక్కసారి చేసి చూడండి. ఎంతోమందికి చేసి వారి జీవితంలో డబ్బు, కారు, ఇల్లు అన్నీ లభించినాయి. మీ జీవితంలో కూడా వచ్చి తీరుతుంది. ఒక జాబ్ గురించి చేయొచ్చు, లేదు మీకు ఏది కావాలో దాని గురించి చేయొచ్చు, ఆరోగ్యం గురించి కూడా చేయొచ్చు. ఇలా కాకపోతే నమ్మకం ముఖ్యం. నమ్మకంతో పాటుగా ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఎందుకు చేయాలి అంటే, ఈ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఇయర్లో కనీసం మీరు ఎంతో కొంత పూర్తి ఇన్వాల్వ్మెంట్తో చేస్తే ఈజీగా మేనిఫెస్ట్ అవుతుందనే ఉద్దేశంతో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అని చెప్పడం జరిగింది. ఇది మీరు గమనించి ఆచరించి చూడండి. జీవితంలో అదృష్టవంతులు కావాలి అంటే చాలా చిన్న క్రియే, కానీ నమ్మకం ముఖ్యం. ఈజీగా అదృష్టవంతులు కావ అవ్వచ్చు. చాలామంది మా దగ్గరకు వచ్చిన వారికి ఇది చేయించి వారి జీవితంలో డబ్బు, కారు, ఇల్లు అన్నీ వారు కోరుకున్నది అన్నీ కూడా వారికి దక్కినాయి. దీనితో పాటుగా కొన్ని మనీ టెక్నిక్స్, అలాగే ఎన్ని చేసినా మా జీవితంలో సక్సెస్ రావటం లేదు అనుకునే వారి కోసం ఈ కేరళ జ్యోతిష్యంలో ముఖ్యంగా law of attraction, అలాగే astrology, న్యూమరాలజీ, నేమాలజీ, సిగ్నేచరాలజీ, దీంతో పాటుగా మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా జోడించి వారికి పరిపూర్ణంగా తెలియజేసి ఎక్కడ బ్లాక్ అయ్యారో ఆ బ్లాకేజీల నుంచి బయటకు తీసి వారి జీవితంలో విజయ పదంలో దూసుకు వెళ్ళేట్టుగా చేయటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క లక్ష్యం. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఒక్కసారి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి. మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. మాది కంతేరు దగ్గర, కంతేరు అండి మాది. నేను యూట్యూబ్లో jkr సార్ గారిని చూశానండి. చూసి ఇక్కడ ఫోన్ చేసి ఇక్కడికి వచ్చానండి. వచ్చి నా బాధలన్నీ చెప్పానండి. ఆర్థిక ఇబ్బందులు కూడా చెప్పానండి. చెప్పగానే సారు నా పేరు మార్చి చెప్పారండి. మంత్రాలు కూడా ఇచ్చారు, రుద్రాక్ష ఇచ్చారు. ఇవన్నీ పాటించమన్నారండి. నేను పాటించాను. పాటించినాక బాగానే ఉంది. ఈ ఇప్పుడు ఆర్థిక పరంగా కూడా బాగానే ఉంది నాకు. బాగానే నాకు మేనల్లుడు బాగోకపోతే మా మేనల్లుడు కూడా తీసుకొచ్చాను. తీసుకొచ్చి చూశారు, బాగానే ఉంది. ఏదైనా ఆయన దయ వల్ల ఇప్పటి వరకు ఈ బ్రహ్మాండంగా ఉందండి. బాగా నాకు మార్పు అవపడిందండి.